జర్నలిస్టులందరినీ పార్లమెంట్ లోపలికి ఒకప్పుడు అనుమతించేవారని, ఇప్పుడు వారికి ఇష్టమైన వారిని అనుమతిస్తున్నారని కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. శ్రీకాకుళంలో పుట్టిన గౌతు లచ్చన్న గారికి తాను జోహార్లు తెలిపారు. మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు గౌతు లచ్చన్న గారు నెహ్రూ, ప్రకాశం పంతులకు తిరుపతిని రాజధాని చేయమని చెప్పారు. లచ్చన్న ప్రతిపాదనను ఎన్జీ రంగా, తరిమెల నాగిరెడ్డి గారు బలపరిచారు. కానీ నీలం సంజీవరెడ్డి కర్నూలుకు తీసుకెళ్లారు. ఆ తర్వాత హైదరాబాద్, ఇప్పుడు రాజధాని అమరావతికి నా మిత్రుడు చంద్రబాబు తీసుకొచ్చారని ఆయన తెలిపారు. రాజధాని అమరావతిపై పరిస్థితులు బాగోలేదు. కర్నూలు నుంచి ప్రకాశం జిల్లా వరకు ప్రజలందరూ సంతోషంగా లేరని ఆయన వెల్లడించారు. ఏపీలో, తెలంగాణలో, కర్ణాటకలో, గుజరాత్లో, ఒరిస్సాలో ఇలా దేశమంతా ఏ రాష్ట్రంలో ఎవరికి ఎంత రుణమాఫీ చేశారో కేంద్ర ఆర్థిక మంత్రి జవాబు చెప్పాలన్నారు.
ఒకప్పుడు పార్లమెంట్లోకి గౌరవ జర్నలిస్టులందరినీ అలౌ చేసేవాళ్ళు. మరి జర్నలిస్టులకు ఒక మీడియా గ్యాలరీ అని ఉండేది. పార్లమెంట్ ఎంత ఉందో అంత సగం గ్యాలరీలో ఎప్పుడు మూడు వందల మంది, రెండు వందల మంది ఎప్పుడు ఉండేవాళ్ళు. ఈరోజు పార్లమెంట్లోకి జర్నలిస్టులను అనుమతించటం లేదు. రెండవది, నిన్న పార్లమెంట్లో జరిగింది అమానుషం, దుర్మార్గం, జరగకూడదు ఇంకా మళ్ళా ఇంకొకసారి. పార్లమెంటు సభ్యులు, గౌరవ సభ్యులు, మరి వాళ్ళకు ఉంది రైట్ ప్రొటెస్ట్ తెలియజేసేదానికి. ప్రొటెస్ట్ చేస్తుంటే పార్లమెంటు లోపలికి పారామిలిటరీ వాళ్ళు ఎంటర్ అయ్యారు, సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. తప్పు అది. పార్లమెంట్ మెంబర్ అనేవాళ్ళు చాలా గౌరవస్తులు. వాళ్ళ జోలికి వీళ్ళు పోయి మ్యాన్ హ్యాండ్లింగ్ ఇటువంటి అనేది దుర్మార్గం. దీన్ని ఖండిస్తున్నా. ఇది అమిత్ షా చేసినటువంటి పొరపాటు. భవిష్యత్తులో ఇటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రధానమంత్రి పైన, స్పీకర్లు, అక్కడ చైర్మన్ పైన ఉందని తెలియజేస్తారు. రెండోది లిక్కరు. పేదోళ్ళు పొట్టలు కొట్టేదానికి లిక్కర్ వచ్చింది. మామూలుగా లిక్కర్ ధర దాన్ని ప్రొడ్యూస్ చేయాలంటే పది రూపాయల లోపలే తయారైపోద్ది లిక్కర్. దానికి ఒక బాటిల్, ఒక లేబుల్ వేసేదానికి వీళ్ళు వేల రూపాయలు తీసుకుంటున్నారు లీటర్ ఆల్కహాలు లిక్కర్ పైన. ఇదంతా పాలిటీషియన్లు డబ్బులు తీస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి దీనిపైన ఒక సిట్ ఎంక్వైరీ వేసి దానిపైన చర్యలు నిర్మాణాత్మకంగా వెళ్తున్న దానికి నేను అభినందిస్తున్నా. ఇక పేదవాడు పొట్టగొట్టి డబ్బు చేసుకోవడం ఎందుకు, దరిద్రం కదా.
దీనిపైన సిట్ ఎంక్వైరీ రిపోర్టుని వెంటనే నిన్న వాళ్ళు పెట్టారు. కాళేశ్వరం రిపోర్టుని నిన్న ఆయన ఆయనకి ఇచ్చారు, ఎవరికి? రేవంత్ రెడ్డికి. అట్లాగే రిపోర్టును కూడా చంద్రబాబు నాయుడుకి త్వరగా ఇచ్చి రాష్ట్ర ప్రజల ముందు, దేశ ప్రజల ముందు ఉంచాలని నేను డిమాండ్ చేస్తాను.
రాజధాని.
గౌతు లచ్చన్న గారు ఎక్కడున్నారో నాకు తెలియదు, పాపం ఆయనకి జోహార్లు. లచ్చన్న గారు డెబ్బై సంవత్సరాల నాడు మరి రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత ఆయన చెప్పుకొచ్చాడు, తిరుపతిని రాజధాని నగరం చేస్తే బాగుంటుంది అని ఆయన చెప్పాడు. ఆ రోజు దాన్ని సపోర్ట్ చేశాడు ఎన్జి రంగా గారు, తిరు తరిమెల నాగిరెడ్డి గారు. కానీ ప్రకాశం పంతులు మరి సంజీవ్ రెడ్డి గారు దాన్ని తిరుపతికి రానియకుండా కర్నూలుకు తీసుకెళ్లారు. కర్నూలులో అయిపోయింది అది, అక్కడి నుంచి ఆగలేదు, హైదరాబాద్కి వెళ్ళింది. హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. మా తిరుపతి వాసి, మా ప్రాంతం, మా జిల్లా ప్రాంతంలో నాయకుడు దాన్ని తుళ్ళూరు తిరుపతికి కాకుండా తిరు మరి అమరావతికి తీసుకెళ్ళాడు. నేను దానికి వ్యతిరేకం కాదు, ఆయన ఇష్టం, ఆయనకు నూట యాభై మంది సభ్యులు, ఎమ్మెల్యేలు సపోర్ట్ ఉంది, దానికి నేను అభ్యంతరం చెప్పటం లేదు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాయలసీమ జిల్లా వాళ్ళందరూ రగిలిపోతున్నారు, ఇంకొక విభజన కోరుకుంటున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్మాణాత్మకంగా వెళితే బాగుంటుంది. గౌతు లచ్చన్న ప్రతిపాదన నాకైతే లోపల నేను సంతోషిస్తున్నా, బయటకు మాత్రం అమరావతికి ఓకే అంటున్నా.